Hi friends, welcome to my channel Sanhikitchen. క్రిస్మస్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ Christmas శుభాకాంక్షలు. Happy Christmas. క్రైస్తవులకు ముఖ్యమైన పండుగ Christmas. యేసుక్రీస్తు పుట్టినరోజును క్రైస్తవులు పండుగ చేసుకుంటారు. యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా జరుపుకునే ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. యేసుక్రీస్తు జన్మించి ఇప్పటికీ 2000 సంవత్సరాలు దాటిపోయినా ఆయనను కరుణారసమూర్తిగా, దయామూర్తిగా భావించి నిత్యం ప్రార్థనలు చేస్తుంటారు భక్తులు. ఆ కాలంలో అంటే 2000 సంవత్సరాల కిందట రోమా సామ్రాజ్యాన్ని ఆగస్టస్ సీజర్ అనే చక్రవర్తి పరిపాలిస్తున్నాడు. ఆయన తన రాజ్యంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో లెక్క వేయించాలి అనుకున్నాడు. అందుకు వీలుగా ప్రజలందరూ ఎవరి స్వగ్రామాలకు వాళ్ళు డిసెంబర్ 25వ తేదీలోగా వెళ్లాలని ఆజ్ఞాపించాడు. అప్పుడు నజరేతు అనే పట్టణంలో మేరీ, జోసెఫ్ అనేవాళ్ళు నివసిస్తున్నారు. మేరీకి జోసెఫ్తో పెళ్లి కుదిరింది. ఇదిలా ఉండగా ఒక రోజున మేరీకి గాబ్రియేల్ అనే దేవదూత కనపడి, ఓ మేరీ, నీవు దేవుని వలన అనుగ్రహం పొందావు. నీవు కన్యగానే గర్భవతివి అవుతావు. నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు. అతనికి యేసు అని పేరు పెట్టు. అతడు దేవుని కుమారుడు అని చెప్పాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. మేరీ గర్భవతి అయింది. ఇది తెలిసి జోసెఫ్ ఆమెను పెండ్లాడకూడదని, విడిచిపెట్టాలని ఆలోచించసాగాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనపడి, మేరీని నీవు విడవద్దు. ఆమె భగవంతుని వరం వలన గర్భవతి అయింది. ఆమెకు పుట్టే కొడుకు దేవుని కుమారుడు. తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ల పాపాల నుండి రక్షిస్తాడు అని చెప్పాడు. జోసెఫ్ న్యాయవంతుడు, భక్తుడు కనుక మేరీని ప్రేమతో ఆదరించాడు. జోసెఫ్ స్వగ్రామం బెత్లెహం. అందుచేత వాళ్ళు రాజాజ్ఞను అనుసరించి బెత్లెహంకు బయలుదేరారు. తీరా వాళ్ళు బెత్లెహంకు చేరుకునేసరికి వాళ్ళక్కడ ఉండటానికి వసతి దొరకలేదు. చివరికి ఒక సత్రపు యజమాని తన పశువుల పాకలో ఉండనిచ్చాడు. అక్కడే మేరీ ఒక శిశువును ప్రసవించింది. ఆ రాత్రి ఆ ఊరికి పక్కనున్న పొలాల్లో కొందరు పశువుల కాపరులు తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు. అప్పుడు ఒక దేవదూత ఆకాశం నుంచి వారి ముందుకు దిగివచ్చాడు. ఆ దూత చుట్టూ ఉన్న వెలుగుకు గొర్రెల కాపరులు భయపడ్డారు. దేవదూత వాళ్లతో, భయపడకండి, ఇదిగో మీకొక సంతోషకరమైన శుభవార్త. ఇవాళ బెత్లెహంలోని ఒక పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయనే అందరికీ ప్రభువు. ఒక పసికందు పొత్తిగుడ్డలో చుట్టపడి పశువుల తొట్టిలో పడుకుని ఉంటాడు. ఇదే మీకు ఆనవాళ్లు. అతడే లోకరక్షకుడు అని చెప్పాడు.
దేవదూత ఇలా చెబుతుండగా పొలమంతా ఆకాశం నుండి దిగివచ్చిన దేవదూతలతో నిండిపోయింది. వాళ్ళంతా దేవునికి స్తుతిగీతాలు పాడి మాయమైపోయారు. గొర్రెల కాపరులు హుటాహుటిన వెళ్ళి దేవదూత చెప్పిన పశువుల పాకను చేరుకున్నారు. అక్కడ పశువుల తొట్టిలో పడుకొని ఉన్న శిశువును, మేరీ జోసెఫ్లను చూశారు. వారు తాము చూసింది, దేవదూత తమకు చెప్పింది అందరికీ తెలియచేశారు. అలా 2000 సంవత్సరాల క్రిందట డిసెంబర్ 24వ తేదీ అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడు. అందుచేత ఆ మరునాడు అంటే డిసెంబర్ 25వ తేదీ Christmas పండుగను అందరూ ఆనందోత్సాహాల మధ్య వేడుకగా జరుపుకుంటారు. Christmas కు చాలా రోజుల ముందే పండుగ సందడి మొదలవుతుంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరిస్తారు. వెదురు బద్దలు, రంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపై వేలాడదీస్తారు. అలాగే తమ ఇంట్లో Christmas ట్రీ ఏర్పాటు చేస్తారు. దీన్ని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలు, చిన్న చిన్న గాజు గోళాలతో అలంకరిస్తారు. Christmas పండుగ ఎందుకు జరుపుకుంటారో తెలుసుకున్నాం కదా. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching.